హాయ్ హలో అండి. ఇదైతే నా ఇదేంటి ఒక Thursday రోజు వ్లాగ్ అని అయితే చెప్పచ్చు. ఇదేంటి ఆ రోజు అయితే మేమేం చేసాము అంటే ఎర్లీ మార్నింగ్ అయితే తీయలేదండి. సో తర్వాత నుంచి అయితే స్టార్ట్ చేశాను. కందిపప్పు అయితే వేసాను. ఎప్పుడు ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తూ ఉంటానని చెప్తాను కదా, దానిలో ఏంటి తీసి అయితే ఆకుకూర తీసుకున్నానండి. ఆకుకూర పప్పు వండుదామని చెప్పేసి పాలకూర పప్పు. సో పాలకూరను అయితే ఫ్రెష్గా ఇలా కడిగేసుకుంటున్నాను. మార్కెట్ నుంచి తెచ్చిన నెక్స్ట్ డే కానీ ఆ తర్వాత రోజు కానీ కుక్ చేసేసుకుంటే బాగానే ఉంటుంది. ఎక్కువ రోజు వదిలితే పాలకూర ఇలాంటి ఆకుకూరలు డ్యామేజ్ అయిపోతాయండి. సో నేనైతే కడిగేసాను, ఇంకా కట్ చేసేసుకున్నాను కూడా. ఇక్కడ ఇదేంటి ఒక 20 రూపీస్ అంటే ఒక 4 చిన్న చిన్న కట్టల్లా కట్టిస్తారు. సో నాకు మొత్తం వేయకపోతే కొంచెం ఫ్రిడ్జ్లో దాస్తే పాడైపోద్ది. అలా అని అంతా వేయలేదు అని అంటే వేసి ఇంక సగం దాయడం ఎందుకు, అలా అని పప్పులో అంతా వేస్తే ఎక్కువైపోద్దని నేనైతే ఒక హాఫ్ తీసేసి ఫ్రై అయితే చేశానండి. ఆ ఫ్రై కూడా రెగ్యులర్గా ఏం చేస్తాము అంటే కొంచెం వెల్లుల్లిపాయలు ఎక్కువేసి పెట్టుకుంటే బాగుంటుంది పాలకూర ఫ్రై. ఇంకా చిన్నపిల్లలకి వీళ్ళకి మనం ఎప్పుడన్నా ఫ్రై లాంటిది పెట్టాలి అంటే బాగా డీప్ ఫ్రై చేయవసరం లేదండి. నార్మల్గా వెల్లుల్లిపాయలు ఎక్కువేసి కొంచెం మగ్గనిచ్చేసి వాళ్ళకి నోట్లో ఊరికినే అన్నా పెట్టేయచ్చు. రైస్ పెట్టి రైస్లో కలిపనే కాకుండా జస్ట్ అలా పెడుతూ ఉంటే మటుకి బలం అనమాట. పాలకూర కొంచెం చప్పగా ఉంటుంది కదా, అందుకోసం నేనైతే చింతపండు కూడా యూస్ చేశానండి. సో డైరెక్టే యాక్చువల్గా అయితే ఇంట్లో రసం తీసి వేస్తాం, బట్ ఇలా కాకుండా చింతపండే కొంచెం వేసేయడం బెటర్, పులుపు దిగిపోద్ది కదా అని వేసేసాను. సో ఇంకా పచ్చిమిర్చి కూడా వేసేసాను కదండి. అదైతే కుక్కర్ పెట్టేసాను. నేనైతే తొక్కలు ఒలిచేసాను అనమాట. పాలకూరలోకి కానీ ఆకుకూరలో మనం ఎప్పుడు వేసుకున్నా ఇలా తొక్కలు తీసేసి వేసుకుంటే మనం ఆకుకూరకి ఆయిల్ అనేది ఎక్కువ పీల్చదు అని మా గ్రాండ్ మదర్ చెప్తుందండి. సో అందుకోసం నేను వెల్లుల్లిపాయ అయితే తొక్క తీసేసి ఇలా రేక లేకుండా వేసుకున్నాను. ఇంకా చూసారు కదా పచ్చిశనగపప్పు, మినపప్పు, ఇంకా ఎండుమిరపకాయ, ఆవాలు ఇవన్నీ వేసానండి. జనరల్ తాలింపు పెట్టినట్టే పెట్టేశాను. సో ఆకుకూర అందరికీ ఇష్టం ఉండదు తినడానికి, అంటే వండుకునే విధానం బట్టి ఇంట్రెస్ట్ ఉండదండి. నా ఇంట్రెస్ట్ పెట్టి వండుకుంటే మనం ఆకుకూరలు కూడా బాగుంటాయని నాకు ఇప్పుడిప్పుడు తెలుస్తుంది. ఇదివరకు ఇంట్లో చేసి పెడితే నేను అలాగే అనుకునేదాన్ని, బట్ ఇవి కూడా బాగుంటాయండి. ఆకుకూరలు కూడా మంచి టేస్ట్గా ఉంటాయి. సో మీరు కూడా డెఫినెట్గా ఈసారి తినని వాళ్ళు ఎవరైనా ఉంటే పిల్లలకైతే కొంచెం కొంచెంగా అలవాటు చేయడానికైతే తప్పకుండా ట్రై చేయండి. మోస్ట్లీ ఆకుకూర లాంటివి అన్నాల్లోనే పెట్టేయాలని ఏం లేదు, సైడ్ డిష్గా అన్నా పెట్టి ఉత్తిగా నోట్లో అన్నా పెడితే వాళ్ళు కొంచెం తిన్నా సరిపోతుంది, పెద్ద ఎక్కువేం అవసరంలా. ఎందుకంటే మనకి ఇదేంటి మీట్ ఇచ్చే ప్రోటీన్తో సమానం ఆకుకూర తింటే అని చెప్పేసి అంటూ ఉంటారు. సో అందుకోసం అన్నమాట. రెగ్యులర్గా అయితే మార్కెట్కి వెళ్ళినప్పుడల్లా ఏదో ఒక ఆకుకూర తీసుకొస్తానే ఉంటానండి. అది మటుకి కంపల్సరీగా. టమాటోస్ కాస్ట్ అయితే ఇంకా తగ్గలా. సో టమాటో ఉందంటే కర్రీస్ ఏదైనా సింపుల్ అవుతాయి. టమాటో ఉన్న రోజులు దాని వాల్యూ అయితే తెలియలా, బట్ ఇప్పుడు కాస్ట్ పెరిగాక దాని వాల్యూ అయితే తెలిసిందనమాట. ఇంకో పక్క అయితే నేను రైస్ పోసేసుకున్నానండి, వేసేసుకున్నా, కడుక్కుంటున్నాను అనమాట. ఇంకా అవి కూడా ఇప్పుడు కుక్కర్ పెట్టేయచ్చు కదా అని చెప్పేసి ఒక పక్క పప్పు అయిపోయింది. ఇంకా ఈ పప్పు అయితే ఎలా అయింది కదా, దీన్ని కొంచెం నలిపేసి ఉప్పు కారం వేసేసి ఇప్పుడు అయితే పొయ్యి మీద పెడతాను నేను ఇంకా. సో కొంచెం ఇదేంటి పిక్కలు లాంటివి ఏమైనా ఉన్నా చింతపండులో అంత ఎక్కువ ఏమీ వేయలేదు కాబట్టి అవి కూడా తీసేస్తానండి, పెద్ద ఏం కాదు. ఆకుకూర పప్పు ఆ రోజైతే మాది ఆకుకూర పప్పు ఇంకా ఆకుకూర ఫ్రై అనమాట. టూ మచ్ ఇంట్లో అయితే చిన్నప్పుడు నేను చాలా పేచి పెట్టేసేదాన్ని. ఆకుకూర చేసారంటే చాలు బిక్కమొహం పెట్టుకునే తినేదాన్ని. ఇప్పటికీ నేను ఇంట్లో నాన్ వెజ్ కాకుండా వెజ్ చేశారు అని అంటే ఇలాగే ఫేస్ మార్చేస్తానండి. నా వల్ల అవ్వదు తినడానికి, బట్ మనం హెల్తీగా ఉండాలి అంటే ఆకుకూరలు తినడమే మంచిది అని అంటూ ఉంటారు. ఆకుకూరలనే కాదు, వెజిటేరియన్ తీసుకోవడమే మంచిది అని అంటూ ఉంటారు. బట్ నాన్ వెజిటేరియన్ తినేవాళ్ళు వెజిటేరియన్స్ తినడం అంటే చాలా కష్టం అండి, కానీ తినాలి తప్పదు. సో ఈ లోపైతే నేను ఇదంతా ఇలా కుక్ చేసేసుకోవడానికి వేసుకుంటున్నాను కదా, ఉప్పు కారం ఇవన్నీ కూడా. ఇంక ఇప్పుడైతే వాటర్ కూడా పోసేసి ఇంకొకసేపు అయితే పెడతానన్నమాట. ఇలాగా అవుతూ ఉంటుందండి బాగా. ఇంకా చాలామంది కారం వేసుకోరు, బట్ నాకు ఏదైనా ఫస్ట్ నుంచి అలవాటు ఏంటంటే కలర్ ఉండాలి. ఆ ఉన్న కలర్లో ఉన్నట్టుంటే నాకేంటో దిగదు. కొంచెం కలర్ కనిపించేలా పెరుగన్నం తిన్నా కలర్ కనబడాలని ఆవకాయ పచ్చడి వేసుకుంటా, పాలు తాగినా కలర్ కనిపించాలి అని ఏ ఒక్కటి కంపల్సరీ వాడతానండి. ఏ ఒకటి ఇస్తూ ఉండేది మా మదర్, అలా అనమాట. ఈ లోపు నేను తాలింపు వేసేటప్పుడు కరెంటు కూడా పోయింది, కానీ ఆయిల్ తగ్గిపోయి కొంచెం కలర్ మారిపోయి వెంటనే మళ్ళీ ఫ్లాష్ లైట్ వేసి తీస్తున్నానండి. అప్పుడు నాకు చూసినట్టు ఉంటుంది, అటు వీడియో కూడా వస్తుంది కదా అని. జస్ట్ నేను చెక్ చేసుకోలేదు, పవర్ అయితే ఆగిపోయింది సడన్గా. సో ఇంక ఇక్కడైతే ఈ పప్పు తాలింపు అయితే ఇలా వేసేసాను ఆ ఫ్లాష్ లైట్తోనే. పప్పు కూడా అయిపోయింది నేను పక్కన పెట్టింది. సో కలర్ ఇంపార్టెంట్ అనమాట నాకు, కొంచెం కలర్ వస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది. ఏదైనా ఉన్నది ఉన్నట్టు చూసింది చూసినట్టు తినాలంటే అవ్వదు. ఒక్కొక్కసారి ఐస్ క్రీమ్ లాంటివి అయితే బాగా తింటాలండి, మళ్ళీ అలాంటివి తినవా అని అనుకోవద్దు.
వ్లాగ్ ఏమైనా కొంచెం బోర్ కొట్టినట్టు అనిపిస్తే స్కిప్ చేసేయండి. ఇవైతే మినప వడియాలన్నమాట. సో ఈ మినప వడియాలు మొన్న ఎప్పుడో లాంగ్ బ్యాక్ పట్టాము అని చెప్పేసి అన్నాక మా నేబరు వాళ్ళవి చూపించారు, బాగానే డ్రై అయ్యాయి అన్నమాట. సో తర్వాత అయితే ఇంకా ఇంట్లో స్వీట్ కార్న్ ఉందండి. సో స్వీట్ కార్న్ ఉన్నప్పుడైతే నేను రెగ్యులర్గా స్వీట్ కార్న్ పెట్టేస్తానన్నమాట. అవే వరకు పెట్టేస్తాను వెంట వెంటనే. ఎక్కువ రోజులు స్టోర్ ఉంచినా అవి పాడైపోతాయని నాకు భయం. నాకు రీసెంట్గా తెలిసింది ఏంటంటే స్వీట్ కార్న్ వాటర్లో వేసి బాయిల్ చేయరు, జస్ట్ అదేంటి ఆవిరి పెట్టిస్తారు అని తెలిసింది. నాకు రీసెంట్గానే తెలిసిందండి. చాలామంది తెలియక, నేను కూడా తెలియక వాటర్లో వేసేస్తూ ఉంటాను. బట్ వాటర్లో వేయవసరం లేదు, ఆవిరి పట్టిస్తే చాలు. మరి సాల్ట్ ఎలా పడుతుందనంటే సాల్ట్ ఇలా బాయిల్ చేసినప్పుడు వేస్తుంటే బిగిసినట్టు అయిపోతున్నాయండి. ఒక్కొక్కసారి బాగానే ఉంటున్నాయి, ఒక్కొక్కసారి ఏంటో మారిపోతున్నాయి. సో ఇప్పుడు అదైతే కాదు. నేనైతే ఏం చేశాను అంటే స్వీట్ కార్న్ ఒలిచామా, ఒలిచిన తర్వాత ఒకటైతే మా వారు తినేశారు, ఒక హాఫ్ తీసుకుని మిగతావి ఏ వద్దు ఇంకా తినొద్దు, నేనైతే ఒకటి ప్రిపేర్ చేస్తానండి అని చెప్పేసి అంటే కొంచెం హెల్ప్ చేయమని ఇవి అయితే ఒలిచేసుకున్నామండి. ఒలిచేసిన తర్వాత అయితే నెయ్యి పెట్టాను నేను. నెయ్యి ఇలా కొంచెం తీసి ప్యాన్లో వేసుకుని ఏం చేస్తున్నాను అంటే కొంచెం నేనైతే నిజంగా అండి ఫస్ట్ టైము ఇవి మనకి ఇస్తారు కదా బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సినిమా థియేటర్ల దగ్గర అమ్ముతారు కదా, కొనుక్కున్నాం కప్పులు వేసి బాయిల్ చేసినవి. మరి అవి ఏపినయో తెలియదు, ఉప్పు కారం వేసి ఉంటాయి కదా. నేను అనుకున్నా అవి డైరెక్ట్ పచ్చివి తెచ్చి నేతిలో వేపేసి ఉప్పు కారంలో వేసి ఇచ్చేస్తారనుకున్నా, బట్ కాదండి. స్వీట్ కార్న్ మనం ఎప్పుడు తీసుకోవాలన్నా డైరెక్ట్ వేపుకోకూడదు. ఒక్కసారి మనం బాయిల్ చేసి ఆ తర్వాత మాత్రమే గీలో కానీ ఆయిల్లో కానీ వేపుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ కొంచెం సాల్ట్, చిల్లీ పౌడరు ఇవన్నీ వేసేసి అయితే కొంచెం పెప్పర్ పౌడర్ కూడా ఉంటే అది కూడా అయితే వేసానండి నేను. ఇవన్నీ వేసి అయితే ఇట్లా ఫ్రై చేసేసాక లాస్ట్లో యాడ్ చేశాను. చాలా అంటే చాలా బాగుందన్నమాట. పిల్లలకి ఈవినింగ్ టైంలో మంచి హెల్దీ స్నాక్ లాగా కూడా పెట్టడానికి అయితే బాగుంటుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో నేతిలో వేసినాయి కాబట్టి మంచి టేస్ట్ అయితే వచ్చినాయి అండి. ఫైనల్గా అయితే తినడం అయితే స్టార్ట్ చేసేసాను. నేనైతే కూర్చుని తినేస్తున్నానండి, ఇలా తింటున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయండి. ఇక్కడైతే ఈవినింగ్ అయిన తర్వాత డీమార్ట్కి అయితే వెళ్తున్నాను అనమాట. అదంతా కూడా నేను మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తానండి. దీనిలోనే అంటే చాలా లెందీ అయిపోద్ది. వచ్చిన తర్వాత అయితే పరోటాస్ తీసుకొచ్చా. పరోటాలోకి కర్రీ ప్రిపేర్ చేసి కూర్చుని అయితే తింటున్నా అండి. పరోటాలు అయితే చాలా బాగా వచ్చాయన్నమాట. నేను ప్రిపేర్ చేయలా, జస్ట్ కొని తెచ్చిన ప్యాకెటే అనమాట. కర్రీ ఇవన్నీ బాగా వచ్చినాయి. వీడియో నచ్చితే ప్లీజ్.